Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే దీపావళి రోజు కట్టాను కదా, ఆ శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంకా స్నానానికి ముందుగా అయితే ఇల్లు అయితే ఊడ్చేసాను. నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, బెడ్రూమ్ కానీ మొత్తం ఇల్లు ఊడ్చేటప్పుడే బెడ్షీట్ అనేది మార్చేసుకుంటాను అని. ఎందుకంటే ఆ తర్వాత ఇంకా ఈ విధంగా అలా అలవాటు, ఇంకా ఊడ్చేటప్పుడే ఇంక ఈ విధంగా బెడ్షీట్ అయితే మార్చేసాను. త్రీ డేస్కి ఒకసారి బెడ్షీట్ అనేది నేను చేంజ్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా నీట్గా వేసేస్తాను. ఫస్ట్ నుంచి అలా అలవాటు. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఈ విధంగా అయిపోయిన తర్వాత ఉదయాన్నే అయితే ఇల్లు అనేది ఊడ్చేసి ఇదిగోండి ఈ విధంగా శుభ్రంగా సోఫా కవర్స్ అవి వేసేసాను. అసలు వెయ్యక ముందు అయితే చూడాలి ఇల్లు అనేది. మా మనవడు ఉన్న చోట అవి అన్నీ సోఫా కవర్స్ అన్నీ కిందేసేస్తున్నాడు, ఉంచట్లా. ఇంకా సరే అది సరి చేసాను. ఆ తర్వాత వచ్చేసి పండుమిర్చి టొమాటో రోటి పచ్చడి చేద్దామని పండుమిర్చి అయితే ఆయిల్లో వేగనిస్తున్నాను. అది వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. టొమాటో కూడా కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఎందుకంటే వెల్లుల్లి, చింతపండు, ఉప్పు, జీలకర్ర ఇవి కావాల్సిన పదార్థాలు. ఇంకా ఇక్కడ పండుమిర్చి అనేది వేయించి చేసుకోవచ్చు, పచ్చిగా కూడా చేసుకోవచ్చు. పచ్చిగా అయితే మనం వేయించకుండా చేస్తే కొంచెం ఘాటు అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకోసం కొంచెం ఈ విధంగా వేయించి ఆ తర్వాత టొమాటో ముక్కలు కూడా అందులో వేసేస్తున్నాను. మూత పెట్టి మగ్గనిస్తాను. అలాగే అది మగ్గేలోపు ఇదిగోండి పటిక బెల్లం అనేది మిక్సీ వేసేసి కొంచెం దంచి మిక్సీ వేసి పౌడర్గా చేస్తున్నాను.
అలాగే ఆ టొమాటో మగ్గేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం టైం అనేది పడుతుంది కదా టొమాటో మగ్గటానికి, ఈలోపు ఖాళీగా ఎందుకని. ఇదైతే నిల్వ ఉండటానికి ఒక స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసి నేను గాజు బాటిల్లో ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను ఈ విధంగా వేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి టొమాటో ఆరింది. పండుమిర్చి పచ్చడి కోసం పండుమిర్చి, జీలకర్ర, సరిపడినంత ఉప్పు వేసి, అలాగే చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను గుజ్జు కోసమని, చింతపండు గుజ్జు రెడీ చేయటానికి. ఇక టొమాటో ముక్కలు కూడా మగ్గాయి కదా, అవి కూడా వేసేసి వెల్లుల్లి వేసి ఇంకా కొత్తిమీర కూడా వేసి పోపు అనేది వేసాను. అది కూడా ఆరిన తర్వాత ఈ విధంగా స్టోర్ చేశాను.